NS8 NEWS కు స్వాగతం. విధి నిర్వహణలో కరెంట్ షాక్ తగిలి మృతి చెందిన మున్సిపల్ పారిశుద్ధ్య కార్మిక సిబ్బంది శ్రీను కుటుంబ సభ్యులకు తణుకు శాసన సభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ ప్రగాఢ సానుభూతి తెలియజేసి శ్రీను మృతికి నివాళులు అర్పించారు. అంకిత భావంతో పనిచేసే సిబ్బందిలో ఒకరైన శ్రీను అకాల మరణం బాధాకరమని, ప్రభుత్వం తరపున వారి కుటుంబాన్ని ఆదుకుంటామని తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీ తరపున 50,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించడం జరిగింది. అలానే 10 లక్షల రూపాయల పరిహారం, వారి కుటుంబానికి ఇళ్ల స్థలం, కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం వచ్చేలా చూస్తానని హామీ ఇవ్వడం జరిగింది.
వారి కుటుంబాన్ని అన్ని విధాలుగాను కూడా వారి కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వారి కుటుంబాన్ని ఆదుకునే విధంగా వారి పిల్లల్ని కానీ అందరినీ కూడా ఆదుకునే విధంగా ప్రభుత్వ పరంగా అన్ని చర్యలు కూడా తీసుకుని తప్పనిసరిగా వారికి అండగా నిలబడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఎలక్ట్రికల్ వైరు తెగి ఆయన మరణించిన పరిస్థితుల్లో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చేటటువంటి కాంపెన్సేషన్తో పాటుగా 5 లక్షల రూపాయల వరకు ఎక్స్గ్రేషియా ఇవ్వడంతో పాటు 10 లక్షల రూపాయలతో పాటుగా ఈరోజు మున్సిపల్ సిబ్బంది కూడా వారి వంతు సహాయాన్ని అందించడం జరుగుతుంది. అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున వెంటనే 50,000 తక్షణ సహాయాన్ని ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో కూడా సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి కూడా వారికి ఆర్థిక సహాయకారం అందించే విధంగా చర్యలు తీసుకుంటాం. దాంతోపాటుగా వారి ఇంటి స్థలం ఇవ్వడంతో పాటుగా ఇంట్లో ఒకరికి ఉద్యోగాన్ని కూడా కల్పించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి అన్ని విధాలుగాను కూడా ఈ అండగా నిలబడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి కార్మిక నాయకులు ప్రతాప్ గారు కానీ, మన నాగరాజు గారు కానీ, మునుస్వామి గారు కానీ అందరికీ కూడా ఈరోజు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారందరి సహకారంతో ఈరోజు శ్రీను గారి కార్యక్రమాలన్నింటినీ కూడా ఈరోజు పూర్తి చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.